హలో అండి, welcome to Rushi Handlooms. అందరికీ నమస్కారం అండి. ఇవాళ అయితే కంచిలో మనకి లైట్ వెయిట్ శారీస్ అయితే వచ్చాయండి. చాలా గ్రాండ్గా ఉన్నాయి. నేను అన్నీ ఓపెన్ చేసి చూపిస్తాను, ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూసేవాళ్ళు తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఫస్ట్ శారీ చూసుకున్నట్టయితే మనకు మంచి పింక్ కలర్ అండి. పళ్ళు వచ్చేసి మనకి ఇలా 1 మీటర్ పళ్ళు వస్తుంది. శారీ చూసుకున్నట్టయితే మనకి ఇలా గోల్డ్ జరీ, సిల్వర్ జరీ రెండు వస్తాయండి. బార్డర్లో చూసుకున్నట్టయితే మనకి బుట్టా వచ్చి మంచి హైలైట్ అయితే అవుతుంది. బ్లౌజ్ చూసుకున్నట్టయితే మనకి కాంట్రాస్ట్లో ప్లెయిన్ అనేది వస్తుంది. చాలా గ్రాండ్గా ఉంటుంది లైట్ వెయిట్లో. మన అడ్రస్ అయితే NALLA KUNTA SIVAM ROAD, BAGH AMBERPETలో ఉంటుందండి. గూగుల్ మ్యాప్లో కూడా Rushi Handlooms BAGH AMBERPET అని మీరు టైప్ చేస్తే కరెక్ట్గా మన షాప్ లొకేషన్ అయితే వస్తుంది మీకు. ఇందులో చూడండి కలర్స్ కూడా ఎంత గ్రాండ్గా ఉన్నాయో. పికాక్ బ్లూ కలర్, ఇది డబుల్ షేడ్ వస్తుంది. చూడండి, డబుల్ షేడ్లో చాలా గ్రాండ్గా అయితే ఉంది. మనకు బయట అయితే 5500 అలా ఉందండి. మన దగ్గర అయితే ఓన్లీ 4000 రూపీస్ మాత్రమే. ప్లస్ షిప్పింగ్ అనేది మనకు అడిషనల్గా ఉంటుంది. ఈ ఆఫర్ అయితే ఓన్లీ 3 డేస్ మాత్రమే ఉంటుందండి. మీకు ఏది కావాలి అన్నా కూడా తొందరగా అయితే బుకింగ్ అనేది చేసుకోండి. ఇది చూడండి, మనకి మెహందీ గ్రీన్కి బ్లూ కలర్ కాంబినేషన్ చాలా గ్రాండ్గా ఉందండి. ఈ శారీ కూడా బార్డర్ మంచి హైలైట్ అయితే అవుతుంది. నెక్స్ట్ కలర్ చూసుకున్నట్టయితే మంచి లెవెండర్ కలర్. మనకి పళ్ళు వచ్చేసి ఇలా 1 మీటర్ పళ్ళు, నేవీ బ్లూ కలర్ వస్తుంది. ఆల్ ఓవర్ శారీ మొత్తం మనకి మంచి లెవెండర్ లుక్లో చాలా గ్రాండ్గా అయితే ఉంటుంది. మనకి పైతానీ బుట్టాలో కూడా వస్తుందండి. బార్డర్లో కూడా మనకి బుట్టా వచ్చి మంచి హైలైట్ అయితే అవుతుంది. లైట్ వెయిట్ ఉంటుందండి. కాస్ట్ కూడా చాలా రీజనబుల్, ఓన్లీ 4000 రూపీస్ మాత్రమే. ప్లస్ షిప్పింగ్ అనేది మనకు అయితే అడిషనల్గా ఉంటుంది. ఈ శారీ చూసుకున్నట్టయితే యాష్ కలర్కి గ్రీన్ కలర్ కాంబినేషన్లో అయితే వచ్చిందండి. ఇలా పళ్ళు 1 మీటర్ పళ్ళు వస్తుంది. ఇక్కడ బుట్టా చూసుకున్నట్టయితే మనకి సిల్వర్ జరీ, గోల్డ్ జరీ రెండు వస్తాయి. బార్డర్ కూడా పికాక్ వచ్చి మంచి హైలైట్ అయితే అయింది. చాలా గ్రాండ్గా అయితే ఉంటుందండి. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా కాంట్రాస్ట్లో ప్లెయిన్ అయితే వస్తుంది. ఆల్ ఓవర్ శారీ కూడా చూడండి ఎంత గ్రాండ్గా ఉంది, ఇలా వస్తుంది. నెక్స్ట్ కలర్ మంచి పేస్టల్ కలర్ అండి, గ్రీన్లో. పళ్ళు వచ్చేసి మనకి ఇలా 1 మీటర్ పళ్ళు. ఆల్ ఓవర్ శారీ మొత్తం మనకి బుటా అనేది కంటిన్యూగా ఉంటుంది. బార్డర్లో కూడా పికాక్ బుట్టి వచ్చి చాలా గ్రాండ్గా అయితే ఉంటుందండి. బ్లౌజ్ చూసుకున్నట్టయితే మనకి ఇలా కాంట్రాస్ట్లో ప్లెయిన్ అనేది వస్తుంది.
ఆల్ ఓవర్ శారీ కలర్స్ అయితే మనకు చాలా ఉన్నాయండి. మీరు షాప్ విజిట్ చేసినా ఓకే, లేదు అంటే ఆన్లైన్లో అయినా పర్చేజ్ చేసుకోవచ్చు. మనకి షిప్పింగ్ మాత్రం అడిషనల్గా ఉంటుంది. ఇది కూడా double shade colour, sky blue colour అండి. చాలా గ్రాండ్గా ఉంది ఈ శారీ కూడా. నెక్స్ట్ కలర్ వచ్చేసి burgundy with green colour combination. చూడండి, ఇది కూడా ఎంత గ్రాండ్గా ఉందంటే మనకు మంచి డార్క్ కలర్లో వచ్చి చాలా గ్రాండ్గా అయితే ఉందండి. 2 కలర్ జరీ అయితే వచ్చింది బుట్టాలో. నెక్స్ట్ వచ్చేసి green with mehndi colour combination. ఇది కూడా చూడండి ఎంత గ్రాండ్గా ఉంది. అన్ని శారీస్ మనకి లైట్ వెయిట్లోనే ఉంటాయి. ప్రైస్ కూడా రీజనబుల్ ప్రైస్ అండి. ఓన్లీ 4000 రూపీస్ మాత్రమే. 3 డేస్ మాత్రమే ఆఫర్ ఉంటుంది. మీకు ఏది నచ్చినా సరే వెంటనే బుకింగ్ అనేది చేసుకోండి. ఇది వచ్చేసి మనకి పికాక్ బ్లూ కలర్. చూడండి ఎంత గ్రాండ్గా ఉంది. నెక్స్ట్ కలర్ వచ్చేసి ఇది వచ్చేసి మనకి లైట్ బర్గండి కలర్ అండి, విత్ గ్రీన్ కలర్ కాంబినేషన్. చాలా గ్రాండ్గా అయితే ఉంటుంది. బార్డర్ కూడా మనకి మంచి హైలైట్ అయిందండి. నెక్స్ట్ కలర్ వచ్చేసి నేవీ బ్లూకి పింక్ కలర్ కాంబినేషన్. చాలా గ్రాండ్గా అయితే ఉంది ఈ శారీ కూడా. ఇలా కలర్స్ అయితే చాలా ఉన్నాయి. మీరు షాప్కైనా విజిట్ చేయండి, లేదు అంటే ఆన్లైన్లో అయినా రాలేని వాళ్ళు పర్చేజ్ అయితే చేసుకోండి. మన అడ్రస్ కూడా చాలా ఈజీ అండి. నల్లకుంట శివం రోడ్లో ఉంటుంది. Rushi Handlooms BAGH AMBERPET అని మీరు టైప్ చేస్తే గూగుల్ మ్యాప్లో కూడా వస్తుంది. మీరు కరెక్ట్గా మన షాప్ ముందరికే లొకేషన్ వచ్చి ఆగుతుంది. మీకు నచ్చిన శారీ అనేది మీరు తీసుకోవచ్చు. చూడండి, డబల్ కలర్ షేడ్ చాలా గ్రాండ్గా ఉందండి ఈ శారీ కూడా. డబల్ కలనేత వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి లెవెండర్ అండి. ఇది ఒక షేడ్లో లెవెండర్ కలర్, మనకి యాష్ కలర్ పళ్ళు వస్తుంది. చాలా గ్రాండ్గా అయితే ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి బేబీ పింక్ అలా వస్తుంది. ఇవన్నీ జస్ట్ 4000 రూపీస్ మాత్రమే. మీకు ఏది నచ్చినా సరే స్క్రీన్ షాట్ తీసి అయితే పంపించండి. మన అడ్రస్ కూడా చెప్పాను కదండి, మళ్ళీ చెప్తుంది చూడండి. నల్లకుంట SIVAM ROAD బాగ్ అంబర్పేటలో అయితే ఉంటుందండి. Rushi Handlooms BAGH AMBERPET అని మీరు గూగుల్లో సెర్చ్ చేసినా కూడా మన లొకేషన్ అయితే ఈజీగా చూపిస్తుంది. చూశారు కదండి వాళ్ళ వీడియో. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈ ఆఫర్ అయితే ఓన్లీ 3 డేస్ మాత్రమే ఉంటుంది. Thank you అండి.